Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము దేవుణ్ణి స్తుతించుట కొరకైన పిలుపు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి కీర్తనలు తొంభై ఐదవ కీర్తన ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము, కృతజ్ఞతాస్తుతులతో ఆయన సన్నిధికి వచ్చేదము, కీర్తనలు పాడుచు ఆయన పేరిట సంతోషగానము చేయుదము అని చెప్పేసి చూస్తాం. అనుదినము ఆయన సన్నిధిలో ఆయన కృపాసనం ఎదుకు వచ్చి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకందరికి అనుగ్రహించాడు. కాబట్టి ఆయన ఎంతగానో మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దేవుణ్ణి స్తుతించుట కొరకైనటువంటి పిలుపును మనం చూస్తుంటున్నాం. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము అని చెప్పి చూస్తున్నాం. ఏ రీతిగా ఆయన్ను స్తుతించాలి అంటే, ఒకటి ఉత్సాహధ్వని చేయుదము అనగా బహు బహు బహుశా వాయిద్య వాయిద్యాల వాయిద్యాలతో స్తుతి అంటే స్వరం ఇచ్చాడు దేవుడు. ఈ స్వరముతో ఆయన నామ సంకీర్తనను స్తుతించాలి, ఘనపరచాలి, హెచ్చించాలి, పూజించాలి. అంతేకాదు తగినటువంటి వాయిద్యాలు, బహుశా కొన్ని వాయిద్యాలు, ఆ వాయిద్యాలతో కూడా కలిపి ఆయన స్తుతించి ఘనపరిచి ఆయనకు స్తుతి గానము చేయవలసిన వారముగా ఉంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే సంతోష గానము చేయాలి, కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. అంతేకాదు ఆయన సన్నిధికి వచ్చి స్తుతించాలి. ఎట్లా స్తుతించాలి? కీర్తనలు పాడాలి, పాటలు పాడాలి, ఆయన నామ సంకీర్తన చేయాలి. ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైనటువంటి అన్ని నామముల కంటే ఉన్నతమైన నామాన్ని ఆయన స్తుతించాలి, ఘనపరచాలి, ఉత్సాహధ్వని చేయాలి, సంతోషముతో కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. ఆయన మనల్ని ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు? ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు? ఆయన రక్తము కారునంతగా ప్రేమించాడు. ఆయన ఎంతగా మనల్ని ప్రేమించాడు? ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. ఆయన ఎంతగా ప్రేమించ మనల్ని ప్రేమించాడు అంటే శిలువ మరణము పొందినంతగా ప్రేమించాడు. అటువంటి ప్రేమ కలిగినటువంటి దేవుణ్ణి, అటువంటి ఘనమైనటువంటి దేవుణ్ణి, ఆయన పిలిచినటువంటి పిలుపు ఎంతో ఉన్నతమైన పిలుపు. ఎక్కడో చీకటి గల దొంగ ఊబిలో పడినటువంటి నిన్ను నన్ను ఆయన నిన్ను నన్ను పిలిచాడు. ఊరి వెలుపల ఉన్న నిన్ను నన్ను పిలిచాడు. వెర్రివారమైనటువంటి మనల్ని పిలిచాడు. అనీతి మంత్రులు అయినటువంటి మనల్ని పిలిచాడు. అయోగ్యులమైనటువంటి మనల్ని పిలిచాడు. ఎక్కడికి పిలిచాడు? ఆయన సన్నిధికి పిలిచాడు. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదుము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోష గానము చేయుదుము. మనకు రక్షణ అనుగ్రహించాడు, విమోచన అనుగ్రహించాడు, స్తుతించే భాగ్యాన్ని అనుగ్రహించాడు, ఆయన సన్నిధిలో కూర్చునే భాగ్యాన్ని అనుగ్రహించాడు, ఆయన వాక్యం చదివే భాగ్యాన్ని అనుగ్రహించాడు, ప్రార్థించే భాగ్యాన్ని అనుగ్రహించాడు. ఆయన సన్నిధిలో నోరు తెరిచి స్తుతులు చెల్లించే కృపను దయచేస్తాడు దేవుడు. ఆ మహిమా స్వరూపుడైనటువంటి ఆయనను, మహిమ కలిగిన దేవుణ్ణి స్తుతించి ఘనపరిచి పూజించే భాగ్యాన్ని నీకు నాకు అనుగ్రహించాడు. లోకంలో ఉన్న వారికి ఇటువంటి అవకాశం ఉండదా అంటే లేదు. ఎందుకంటే వారు ప్రభువును ఎరగని వారుగా ఉంటున్నారు, ప్రభు యందు విశ్వాసం ఉంచని వారుగా ఉంటున్నారు, ప్రభు యందు ఆయనకు లోబడిన వారుగా ఉంటున్నారు. అయితే నిన్ను నన్ను ఎన్నుకున్నటువంటి దేవుడు, నిన్ను నన్ను ప్రేమించినటువంటి దేవుడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడు, నీ కొరకు నా కొరకు మరణించినటువంటి దేవుడు, నీ కొరకు నా కొరకు సమాధి చేయబడినటువంటి దేవుడు, నీ కొరకు నా కొరకు లేచినటువంటి దేవుడు, తిరిగి రానేటువంటి దేవుణ్ణి మనం ఈ ఉదయకాల వేళలో స్తుతించవలసిన వారముగా మనం ఉంటూ ఉన్నాం. ఆయన పేరిట సంతోష గానము చేయాలి. ఆయన మన రక్షణ దుర్గము కాబట్టి ఆయన మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు అని చెప్పేసి చూస్తాం. అవును, ఇది క్రియల వలన జరిగినది కాదు గనుక ఎవరు అతిశయపడ వీలు లేదు అని చెప్పేసి చూస్తుంటాం. కేవలము కృపచేతనే, కృపచేతనే. ఆయన కృప కలిగిన దేవుడు, కరుణామయుడు, కృపావాత్సల్యత కలిగినటువంటి దేవుడు, కల్వరిగిరిపై నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టినటువంటి దేవుడు, కనికర సంపన్నుడుగా ఉంటున్నాడు, కృపా సత్య సంపూర్ణుడుగా ఉంటున్నాడు.
ఆయన మొదటివాడు, ఆయనే కనపటివాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు. అటువంటి దేవుడు నీ ఎడల నా ఎడల చూపించి ప్రేమ చూపించి ఆయన సన్నిధికి పిలుస్తాడు. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోష గానము చేయుదము అని చెప్పి. అవును, సంతోష గానము చేయాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చూస్తే సంతోషించండి, ఎల్లప్పుడూ సంతోషించండి, ఆనందించండి, మరలా చెప్పుదును ఆనందించండి. అవును, ఆయన సన్నిధిలో ఆనందం ఉంది, ఆయన సన్నిధిలో సంతోషం ఉన్నది. అటువంటి సంతోషం ఆనందం ఇచ్చినటువంటి ఆయన సన్నిధిలో చేరి ఆయన స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు నీకు అను నాకు అనుగ్రహించాడు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు అంటున్నాడు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. తొమ్మిదవ వచనంలో అంటాడు కదా, అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఆయనే మన రక్షణకు కారణము. ఆయనే మన రక్షణకు కారణము. ఈ లోకంలో ఎవరు కూడా మన కొరకు ప్రాణం పెట్టినవారు లేరు. ఆయనే మన కొరకు ఆ ప్రాణము పెట్టినటువంటి దేవుడు. ఆయనే ముద్దు కుమారుడు, ప్రియకుమారుడు, రక్షకుడు Jesus Christ ప్రభును పరలోకము నుండి ఈ భూలోకానికి పంపించాడు. ఆకారాన్ని కోల్పోయాడు, రిక్తుడైపోయాడు, శరీరమును అంత నలకొట్టబడింది, హేళన చేయబడ్డాడు, అవమానపరచబడ్డాడు, గుద్దబడ్డాడు, ఉమ్మివేయబడ్డాడు, చూడనొల్లని వానిగా వ్యసనాక్రాంతుడుగా మార్చబడ్డాడు, నలగకొట్టబడ్డాడు ఆయన. అటువంటి దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరచవలసిన వారముగా మనం ఉంటున్నాం. తొంభై ఐదవ కీర్తన ఏడవ వచనంలో చూసినట్లయితే, రండి నమస్కారము చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించుదము అని చెప్పి చూస్తాడు. అవును, ఆయన సన్నిధిలో చేరి నమస్కారం చేసి సాగిలపడవలసిన వారం కాదు. మనల్ని సృజించినటువంటి యెహోవా సన్నిధిలో మోకరించి ఆయనకి స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారము కావుంటున్నాం. రండి నమస్కారము చేసి సాగిలపడదు, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరించు. నేడే ఆయన మాట అంగీకరించి స్తుతించిన యెడల ఎంత మేలు, ఎంత మనోహరము. రండి ఉత్సాహధ్వని చేయుదు, సంతోషగానము చేయుదు, కృతజ్ఞతతో స్తుతులు చెల్లించాలి. ఆయన సన్నిధులకి వచ్చి కూర్చొని మోకరించి ఆయన వైపుకు చూస్తూ స్తుతించి ఘనపరచవలసిన వారం కాబట్టి ఆయన పేరుట సంతోష గానము చేయాలి. ఎందుకు చేయాలి? రక్షణ అనుగ్రహించినటువంటి దేవుడు, విమోచన ఆరోగ్యం ఇచ్చినటువంటి దేవుడు, భద్రత ఇచ్చినటువంటి దేవుడు, నెమ్మది ఇచ్చినటువంటి దేవుడు, కాపాడినటువంటి దేవుడు. అరణ్యమనే లోకంలో మనం ఉంటుండగా నీ పట్ల నా పట్ల ఆ కృప చూపినటువంటి ఆ కృపా సత్య సంపూర్ణటువంటి ఆయన్ని స్తుతించి ఘనపరిచి పూజించి నమస్కరించవలసిన వారం కావటం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నీవెంతైనా నమ్మదగిన దేవుడు, మా రక్షణ దుర్గమును కాబట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యాన్ని నైనా మా రక్షకుడవు కాబట్టి నీ సన్నిధిలో మోకరించి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మేము మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమెన్.